అన్ని దేవాలయాల దగ్గర ఎందుకంటే ఇలా జరుగుతున్నాయి? అన్ని హిందువుల దగ్గర ఎందుకంటే ఇలా పెడుతున్నారు?
అమీన్కి వచ్చినాం సార్, అమీన్కి వచ్చినాం సార్. ఆధార్ కార్డ్ అనేది ఉంటాయి కదా, ఆధార్ కార్డు.
శ్రద్ధగా చూడండి, వాడి చేతిలో ఏమున్నాయో చూడండి, శ్రద్ధగా చూడండి.
ఇది రియల్ పాలకోవేనా? రియల్ పాలకోవేనా?
టెన్షన్ ఎందుకు తీసుకుంటారు మరి మీరు చేసే?
వేల మంది మన హిందువులే టక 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 లైకులు కొట్టేస్తారు. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మ రక్షణ. ఈరోజు అత్యంత భయానక ప్రమాదకరమైన విషయాలు మీకు చూపించబోతున్నాను మిత్రులారా. ఈ వీడియోలో చూసిన తర్వాత మీరు ఏదనుకుంటున్నారో అది ఫాలో అవ్వండి, ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన విషయం కనుక కొంచెం జాగ్రత్తగా శ్రద్ధగా పరిశీలించండి. అసలు సమాజంలో ఏం జరుగుతుందో, ఎంత ప్రమాదకర వాతావరణం జరుగుతుందో దయచేసి ఇది చూడండి మిత్రులారా. చూసిన తర్వాత మిగతాది మనం మాట్లాడదాం. దయచేసి ఫస్ట్ వీడియో మీకు చూపించబోతున్నాను, చూడండి.
బ్రెడ్ పాలకోవాలో ఏదో మందు కలుపుతున్నాడనే ఉద్దేశంతో అతన్ని అడ్డుకున్న యువకులు. శనివారం ఉదయం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా అహోబిలంలో పాలకోవా బ్రెడ్ అమ్ముతుండగా ఆ పాలకోవాలో ఏదో మందు కనిపించిందని అక్కడున్న యువకులు అతన్ని అడ్డుకుని మా కళ్ళ ముందు పాలకోవా బ్రెడ్ లో వేయమని అది అడిగి పాలకోవాలో ఏంటి ఇవి ఇలా ఉన్నాయని అడగగా అతను మాట్లాడలేకపోయాడు. దీంతో గ్రామస్తులు పిల్లలకు మరలు మందు కలిపి ఇస్తుండటంతో పోలీసులకు సమాచారం అందించారు.
చూడండి, శ్రద్ధగా చూడండి, వాడి చేతిలో ఏమున్నాయో చూడండి, శ్రద్ధగా చూడండి, క్లియర్గా వాడి చేతిలో ఉన్నాయి చూడండి. ఇవి ఆ బ్రెడ్ పాలకోవా అనేది ఏమండి, బ్రెడ్ పాలకోవా స్వచ్ఛమైన పాలతో తయారు చేసిన పాలకోవా, బ్రెడ్ పాలకోవా అని ప్రతి ఊర్లో ప్రతి గల్లీలో కనబడుతున్నాయి ఈ మధ్యన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. వీటిల్లో జరుగుతున్నటువంటి దారుణమైన కుట్ర ఏంటంటే, ఇది చూడండి మిత్రులారా, ఇవి చాలా ప్రమాదకరమైనటువంటి ఒక రకమైన మందు, ఒక పాయిజన్ అంటారు దీన్ని, స్లో పాయిజన్. ఇది మెల్లమెల్లగా మనిషిని చంపేస్తుంది. ఇది చాలా దారుణమైన విషయం. ఎంత పబ్లిక్గా అంటే వీడికి సరిగ్గా కలపడం రాలేదు, వీడికి అందులో సరిగ్గా కలపడం రాలేదు, అందుకని ఆ ఉండలు ఉండలు బయట ఉండిపోయి అది పబ్లిక్కి కనిపించింది. కానీ కనిపించకుండా పూర్తిగా మిక్స్ చేయబడినటువంటి ఈ పాలకోవాని కొన్ని వేల లక్షల మంది కుటకలు వేసుకుంటూ తినేస్తున్నారు మిత్రులారా. అందులో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ఇంకా మగవారు ఉన్నారు. వీటి ద్వారా పిల్లలు పుట్టకపోవడం, అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధులు రావడం, బోన్స్ విరిగిపోవడం, మతి స్థిమితం కోల్పోవడం, చిన్న చిన్న పిల్లలకే పీరియడ్స్ రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి మిత్రులారా. ఇది కొన్ని సంవత్సరాలుగా జరిగిపోతూ ఉంది, కానీ ఇప్పుడు ఇది బయటపడుతుంది. ఒకసారి ఈ వీడియో చూడండి మిత్రులారా.
మన స్వీట్ షాప్ లో హండ్రెడ్ రూపీస్ పెడితే ఇక ఇంత కూడా రావట్లేదు, ఇంత కూడా రావట్లేదు.
కరెక్ట్ ఫ్యాక్ట్ చెప్పారు.
ఆ? వీళ్ళు పది రూపాయల బంద్ తీసుకొచ్చి ఎంత, ట్వంటీ రూపీసా?
పది రూపాయలు మేడం.
పది రూపాయలకి అమ్ముతున్నా. ఇది రియల్ పాలకోవేనా? రియల్ పాలకోవేనా?
కరెక్ట్గా అడిగిందండి ఈ మహిళ. ఎంత అద్భుతంగా క్వశ్చన్ చేసింది, సూపర్ క్వశ్చన్ అది. ఎందుకంటే మిత్రులారా, మనం బ్రెడ్ తీసుకుంటున్నాం. ఆ బ్రెడ్ కనీసం ఎంత తక్కువలో చూసుకున్నా బేకరీలో ఐదు రూపాయలు లాస్ట్, లేకపోతే టెన్ రూపీస్, పది లేదా ఐదు రూపాయలు. ఎందుకంటే ఐదు ప్యాకెట్ ఉన్న బ్రెడ్ ముప్పై రూపాయలకి అమ్ముతున్నారు. ఆ రకం చూసుకున్నా ఆరు ఏడు రూపాయలు బ్రెడ్ పడుతుంది. ఇంకో బ్రెడ్ వాళ్ళు ఇచ్చే బ్రెడ్, అందులో అంత పాలకోవ ఒక స్పూను స్పూనున్నర పాలకోవ రాస్తున్నారు. ఒక లీటర్ పాలకి పాలకోవ మహా అయితే రెండు లేదా మూడు స్పూన్లు మాత్రమే పాలకోవ వస్తుంది ఒరిజినల్. అందులో ఇంకా షుగర్ ఇంకేదో పిండి కలిపితే మహా అయితే ఇంత వస్తుందండి. ఒక లీటర్ పాలకి ఇంత వస్తుంది, మహా అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ లోపు వస్తుంది. వీళ్ళు సుమారు ఆ హండ్రెడ్ గ్రామ్స్ దీనికి రాసిస్తున్నారు. అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి. ఎలా చూసుకున్నా పాలకోవా ఒక నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పాలకోవా వీళ్ళు బ్రెడ్లో రాస్తున్నారు ఒరిజినల్ ప్రోడక్ట్. అంటే నలభై ఐదు నుంచి యాభై రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఆ బ్రెడ్ పాలకోవా వీళ్ళు పది రూపాయలకి ఇస్తున్నారు ఖర్చే. ఇంకా మిల్లు దానికి వీళ్ళు కష్టపడినందుకు వీళ్ళకి లాభం అంతా చూసుకుంటారు మినిమం అరవై నుంచి డెబ్బై రూపాయలు ఆ పాలకోవా పడుతుంది. కానీ పది రూపాయలకి ఎలా ఇస్తున్నారండి వీళ్ళు? అంటే ఒరిజినల్ పాలకోవా, లేకుంటే అందులో ఏమైనా మిక్స్ చేస్తున్నారా, లేకుంటే అది ప్రమాదకరమైనటువంటి ఏదైనా మందు కలుపుతున్నారా? కావాలని దేశాన్ని దేశ ప్రజల్ని దారుణంగా వ్యాధులు పాలు చేయాలని చెప్పి కుట్ర జరుగుతుందా? వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి జీతాలు ఇచ్చి మరి ఆ పాలకోవా ఆ బ్రెడ్ సప్లై చేసి మరి ఎక్కడైతే హిందూ హిందూ దేవాలయాలు, హిందూ పండగలు, హిందూ స్కూళ్ళలు, హిందూ పిల్లలు ఎక్కడైతే ఉంటారో అక్కడ మాత్రమే ఇది జరుగుతుందా అనేది మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే అహోబిలంలో జరిగింది. ఇంకొకటి ఇక్కడ ఏం జరిగిందంటే మొన్న సమ్మక్క సారలమ్మ జాతరలు ఎక్కడైతే మేడారం జాతర జరిగిందో అక్కడ కొన్ని వందల మంది ఇలాంటి బ్రెడ్ వ్యాన్లు వేసుకెళ్ళి పది రూపాయల పాలకోవాలు కొన్ని వేల లక్షల మంది చేత తినిపించారండి. అది చాలామంది హిందువులు గమనించి దాన్ని పట్టుకొని నిరోధించి సుమారు ఇరవై ముప్పై వెహికల్స్ని అక్కడి నుండి పంపించేశారు. కానీ ఎంత ప్రమాదం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. డెబ్బై రూపాయల పాలకోవా పది రూపాయలకి ఇచ్చేస్తున్నాడు అంటే అది ఎంత ప్రమాదకరమో ఒక్కసారి ఆలోచించద్దా? తినే విషయంలో కొంత జాగ్రత్త ఉండద్దా? గతంలో కూడా నేను చాలా వీడియోలు చేశాను. ఐదు రూపాయల మ్యాంగో జ్యూస్ అని చెప్పేసి హాస్పిటల్ దగ్గర అమ్ముతున్నారు. దాని ద్వారా పిల్లలు కడుపులోనే చచ్చిపోతున్నారు, లేదా పిల్లలు పుట్టకుండా అయిపోతుంది, గర్భసంచి వీక్ అయిపోతుంది, మగవాళ్ళలో సామర్థ్యం తగ్గిపోతుంది. అంత ప్రమాదకరమైన డ్రగ్స్ ఈ జ్యూస్ ఐదు రూపాయల జ్యూస్ అని పది రూపాయల జ్యూస్ అని చెప్పి అమ్మేస్తున్నారు. మీరు ఇప్పటికీ కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర చూస్తే ఈ ఐదు రూపాయలు పది రూపాయల జ్యూస్ సెంటర్లు చాలా కనబడతాయి. ఇదంతా కూడా కేవలం హిందువుల్ని నాశనం చేయడం కోసం, దేశాన్ని నాశనం చేయడం కోసం జరుగుతున్నటువంటి కుట్ర నేను గట్టిగా నమ్ముతున్నా మిత్రులారా. ఎందుకంటే నేను చూస్తున్నాను, చాలా చూస్తున్నా మిత్రులారా. దయచేసి ఇంకొక వీడియో మీరు చూడాలి.
हिंदी आता। कौन सा दिए, कौन सा राष्ट्र का है आप?
हम बिहार के।
बिहार का है। क्या का क्या है पूरा? इसका ऊपर कुछ भी नहीं है, डेट नहीं है, कुछ भी नहीं है इसका
వీడు బీహార్ నుండి వచ్చాడంటండి, హిందీ మాట్లాడతాడంట.
ऊपर।
कितने दिन का बेच रहे हैं?
कितने दिन का है? हाँ?
है तो उसको मैन्युफैक्चरिंग रहता पड़ा,
कहाँ है डेट बताओ। एक्सपायर का डेट रहता ना, एक्सपायर का डेट बताओ इसके ऊपर।
मैन्युफैक्चरिंग रहता एक पाँच दिन, छह दिन, दस दिन वैसा।
एक्सपायर का డేట్ బతాओ। ఇది పాలకోవానా? ఇది పాలకోవా అని చెప్పి ఇది ఇట్లా రోడ్ల మీద, ఇది ఎక్కడో కాదు, ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణ సెక్రటరియట్ ఆఫీస్ ముంగడ పాలకోవా అని చెప్పి అమ్ముతున్నారు. ఇది దీంట్లో ఏం కలుపుకున్నో తెలియదు, దీంట్లో ఏమున్నదో తెలియదు, ఈ కంపెనీ ఉందో తెలియదు. కాయ కంపెనీ కాయ.
ఈ సోదరుడు చాలా బాగా అడిగాడండి, ఈ కంపెనీ ఎక్కడుందో తెలియదు, దీని మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, ఎక్స్పైరీ డేట్ లేదు, ఎక్కడి నుండి వచ్చారో అందులో ఏం కలిపారో తెలియదు, కానీ రోడ్డు మీద పెట్టి అమ్మేస్తున్నారు. దీని ద్వారా ఎన్ని కుట్రలు జరుగుతుంది. ఏదైనా విషయం కలిపి చంపేస్తే మనుషుల్ని, దానికి అడిగేటువంటి నాదుడు ఎవరు? వాడు వస్తాడు, ఇప్పుడు ఏదో బెల్ట్ బాంబులు కట్టుకొని ఆత్మాహుతి దాడులు చేస్తారు కదండి కొంతమంది దరిద్రులు, నీచ నికృష్టప చెత్తన డాష్గాలు ఉన్నారు, వాళ్ళు చేస్తారు కదండి మన దేశం పైన. సేమ్ వీళ్ళు కూడా అంతే, దొరికితే కేసు అయితే అయింది, సస్తే చచ్చాం, ఈ లోపు వంద మందిని చంపేద్దాం అని చెప్పి డిసైడ్ అవుతారు. వాళ్ళని ఎలా గుర్తించాలి? వాళ్ళు ఎవరో ఎలా తెలుసుకోవాలి? అద్భుతమైనటువంటి క్వశ్చన్ చేసి నిరోధించాడు, అక్కడి నుండి పంపించినట్టున్నాడు సోదరుడు. వీడియో అంతా చూస్తుంటే ఇలాంటి వాళ్ళు రావాలండి. ఇంకొక విషయం, నేను ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈ దారుణమైన వీడియో మీరు చూడండి మిత్రులారా. ఈ దారుణమైన వీడియో
అందరినీ తినమంటారు కదా, మీరు ఎందుకు తింటలేరు?
నేను కూడా తింటా మేడం అప్పుడప్పుడు.
నేను అప్పుడప్పుడు తింటున్నావు, డైలీ చిన్న పిల్లలు పెద్దోళ్ళు తింటున్నారు, దానివల్ల మళ్ళీ ఎందుకు ఎందుకట్లా గాబర్ అవుతారు? టెన్షన్ ఎందుకు తీసుకుంటారు మరి? మీరు చేసే తప్పు కాదు కదా.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి వాడేదో ఉత్తముళ్లాగా అమాయకుళ్లాగా కింద ఎన్టీఆర్ బొమ్మ పెట్టండి, చిన్న వ్యాపారుల పైన ఏందిరా మీ దౌర్జన్యం, పెద్ద పెద్ద హోటల్లోకి వెళ్ళి అడిగితే అడిగే దమ్ముందా, కింద క్యాప్షన్ అండి. చిన్న చిన్న వ్యాపారుల దగ్గర ఈ దౌర్జన్యం అంట, పెద్ద పెద్ద హోటల్ దగ్గరికి వెళ్ళి అడిగే దమ్ముందా అని చెప్పి క్యాప్షన్ పెట్టాడు. నిజంగా దౌర్జన్యం చేస్తే, నిజంగా పాపం ఆ చిన్న వ్యాపారులు పొట్ట కొడితే ఈ పదాలు వాడితే ఒక అర్థం అండి, ఒక అర్థం. సెంటిమెంట్ రేజ్ చేసేలా బ్యాక్గ్రౌండ్ సౌండ్ పెట్టి ఈ పదాలు వాడితే కొన్ని వేల మంది మన హిందువులే టక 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 లైకులు కొట్టేస్తారు. అయ్యో పాపం అయ్యో పాపం జాలి చూపించేస్తారు. అవసరమైతే ఇంకొక పది బన్నలు ఎక్కువ తినేస్తారు వీళ్ళు. అంత అంత ఏంటండి ఇది? సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోకుండానే ఇవన్నీ ఫాలో అవుతూ లైకులు కొట్టేస్తూ ఎంకరేజ్ చేస్తూ మళ్ళీ ఇలాంటి వీడియోలు చేసిన వాళ్ళని తిట్టేస్తూ కామెంట్ల ద్వారా. ఇదేనండి పద్ధతి? పూర్తిగా దాని గురించి తెలుసుకోవద్దు ఏం జరుగుతుందో. ఒక రీల్ చూసి బ్యాక్గ్రౌండ్ సెంటిమెంట్ మ్యూజిక్ కొడితే అంతేనా?
మీకు ఇంకో విషయం చెప్తా, అది చూసిన తర్వాత కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసి ఇలాంటి వాటిని పది మంది చేత తినిపించండి, మట్టి కొట్టుకుపోతారు. ఆ పాపం ఎక్కడికి పోతుంది. ఇది చూడండి, చూడండి, జాగ్రత్తగా వినండి, చూడండి.
మీ ఆధార్ కార్డు ఉపయోగ సార్.
ఆధార్ కార్డు లేదు సార్ మాకు సార్. ఆధార్ కార్డు లేదు సార్.
ఆధార్ కార్డు లేకుండా
నీ ఆధార్ కార్డు చూపించు అని చెప్పి అడిగాడు సోదరుడు. కరెక్ట్గా అలాంటి సందర్భంలో అలాంటి క్వశ్చన్ చాలా మంచి టైమింగ్ అది. నీ ఆధార్ కార్డు చూపించు ఒకసారి అంటే ఆధార్ కార్డు లేవు సార్ మా దగ్గర అంటున్నాడు. లేవు అంట. వాడు ఒక ముస్లిం. ఈ పాలకోవాలు అమ్మే వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం ముస్లిమ్సే ఉన్నారు చూడండి. మీ వీడియో చూపించిన వీడియోస్లో కావచ్చు, వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు, వాళ్ళు ఒక క్యాప్ పెట్టుకోలేదు అంతే. ఆధార్ కార్డు లేవంట. అంటే భారతదేశంలో ఆధార్ కార్డు లేకుండా వ్యాపారం చేసేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? ఆధార్ కార్డు లేకుండా వ్యాపారం అంటే ఫుడ్ లైసెన్స్ లేదు సరే, అటు చిన్న వ్యాపారి సరే, లేకుంటే సొంత ఇల్లు లేదు సరే, సరైన అడ్రస్ లేదు సరే, ఆధార్ కార్డు కూడా లేదా, ఆధార్ కార్డు కూడా లేదా. ఇంకా ఇలాంటి వాడు పెట్టేటువంటి ఫుడ్, ఆ బ్రెడ్ ఎలా అండి తింటున్నారు? మళ్ళీ ఎలా అండి వాడిని చిన్న వ్యాపారి అయ్యో పాపం అని చెప్పి ఎలాంటి జాలి చూపిస్తున్నారు? చిన్న వ్యాపారి దొంగతనం చేసేవాడిని పట్టుకొని, చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడిని పట్టుకొని ఏంట్రా మీకు దౌర్జన్యం, పెద్ద పెద్ద బడా దొంగలు ఉన్నారు వాళ్ళు పట్టుకుంటారని టైటిల్. అది దొంగతనమే, ఇది దొంగతనమే. చిన్న చిన్న రేపులు మర్డర్లు చేసేవాడిని పట్టుకుని ఏంట్రా మీరు పెద్ద పెద్ద మర్డర్లు, పెద్ద పెద్ద రే, అది ప్రాణమే, ఇది ప్రాణమే, అది ప్రాణమే, ఇది ప్రాణమే. చిన్న చిన్న తప్పులు చేసేవాడిని పట్టుకొని ఏంట్రా మీరు పెద్ద పెద్ద తప్పులు చేసేవాడిని పట్టుకోండి, అది తప్పే, ఇది తప్పే. తప్పు జరిగితే ప్రాణం పోతుంది. ఇది మనుషుల యొక్క ఆరోగ్యానికి సంబంధించింది, ప్రాణానికి సంబంధించిన తప్పు. దీన్ని కూడా సరిదిద్దుతారా? ఒకటా రెండా? ఇప్పుడు మీకు చూపించిన దాంట్లో కొన్ని వందల మంది ఇలా కొన్ని లక్షల మందికి తినిపిస్తుంటే అది చిన్న తప్ప లేక పెద్ద తప్ప? అది చిన్న వ్యాపారమా లేక పెద్ద వ్యాపారమా? అదే బ్రెడ్ కొన్ని లక్షల మంది తింటుంటే అది చిన్న తప్ప లేదా పెద్ద తప్ప? ఇది దేశ ద్రోహమే కాదు, సాక్షాత్తు ఆ బ్రహ్మహత్య మహాపాతకంతో సమానం. ఇంత దారుణమైన తప్పులు చేసేవాళ్ళు కూడా చిన్న వ్యాపారులను సెంటిమెంట్ కొడతారు మీరు. వాడి దగ్గర ఆధార్ కార్డు లేదంట.
ఎందుకు వచ్చినావు నువ్వు ఇక్కడికి? అర్థం కాలే.
అమీన్కి వచ్చినాం సార్. అమీన్కి వచ్చినాం సార్.
ఆధార్ కార్డు అనేది ఉంటాయి కదా, Aadhaar card, where is your Aadhaar card?
మా ఇంగ్లీష్ చదువు సార్. లేవు లేవు సార్, మా లేవు సార్.
అమ్మా నేను వీడియోలు చూపిస్తా, ఆగురి మీరు. ఇది ట్రైలర్, ఇది మీకు సినిమాగా తెలియదు, ఆగురి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను చూపిస్తాను, ఆగండి. పురుగులు పురుగులు వెళ్తున్నాయి తెలుసా దీంట్లో?
అది మిత్రులారా, ఆ మీడియా సోదరుడు ఎన్నో ఎన్నో వీడియోలు చూపించి వాళ్ళందరినీ మోటివేషన్ చేశాడు. పురుగులు పుట్టాయి, మనుషులు స్పృహ తప్పి పడిపోయాయి. అన్ని దేవాలయాల దగ్గర ఎందుకంటే ఇలా జరుగుతున్నాయి? అన్ని హిందువుల దగ్గర ఎందుకంటే వీళ్ళు పెడుతున్నారు? ఆధార్ కార్డులు లేవంటే వాళ్ళ దగ్గర బ్రెడ్లు అమ్మేసి వ్యాపారం చేస్తున్నారు, మందులు కలుపుతున్నారు. ఆ చేతులు చూడండి, అలాంటి దారుణమైన మందు అందులో కలుపుతుంటే ఒక పిల్లవాడు ఆ బ్రెడ్ తింటే ఏమవుతుంది? ఒక గర్భిణీ స్త్రీ తింటే ఏమవుతుంది? ఒక ఆరోగ్యకరమైన వ్యక్తి ఆ బ్రెడ్ తింటే ఏమవుతుంది వాడికి? దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరు? కనీసం ఆధార్ కార్డులు కూడా లేవు వీళ్ళకి. ఈ రాష్ట్రం వాళ్ళు కాదు, ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, తెలుగు మాట్లాడడం సరిగ్గా రాదు, అయినా కూడా బ్రెడ్ అమ్మి వ్యాపారం చేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు, వ్యాపారం చేస్తాడు, వెళ్ళిపోతాడు. తర్వాత తినేవాడు తినేవాడు వారం తర్వాత పది రోజుల తర్వాత వాడి పరిస్థితి ఏమిటి? ఇదొకటే కాదు, గతంలో కూడా నేను చాలా వీడియోలు చేశాను. వీళ్ళు ఫుడ్లో ఎంతో దారుణమైనటువంటి పదార్థాలు కలిపి అమ్మి హిందువుల్ని నాశనం చేయాలని చూస్తున్నారు. దీనంతా లోకల్ లోకల్ ఉన్న వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఇతర దేశాలు, శత్రు దేశాలు చేసేటువంటి కుట్ర, లేక మన దేశంలోనే ఉంటూ దేశాన్ని నాశనం చేయాలని చూస్తున్నటువంటి కొంతమంది మతోన్మాదుల పన ఏంటనేది మీరు చూడండి. ఇంకొక వీడియో మీకు చూపించాలి మిత్రులారా. ఇది నిజంగా మైండ్ బ్లాక్ అయిపోతుంది అసలు, నిజంగా చెప్పాలంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే ఈ వీడియో ఈ వీడియో తర్వాత నెక్స్ట్ రేపే ఆ వీడియో రిలీజ్ చేయబోతున్నా. ఆ వీడియోలో వాళ్ళు చేస్తున్నటువంటి కుట్ర, ఇరవై సంవత్సరాల నుండి మనపై జరుగుతున్నటువంటి కుట్ర ఏంటో మీకు కళ్ళ ముందు వీడియోలతో సహా చూపిస్తా. ఆ పట్టుకున్న సోదరులు కూడా మీ కళ్ళ ముందు చూపిస్తా ఎంత దారుణమైనటువంటి సంఘటన. గతంలో నేను చేసిన వీడియోకి ఈ వీడియోకి లింక్ ఎంత బాగా కుదిరిందో మీరు చూడండి మిత్రులారా. జై శ్రీరామ్ మిత్రులారా, భారత్ మాతాకి జై. దయచేసి ఇలాంటి విషయాల్ని మీరు గట్టిగా సీరియస్గా తీసుకోండి. మీ పిల్లలకి అస్సలు పెట్టద్దు మిత్రులారా. దయచేసి గర్భిణీ స్త్రీలు అలాగే ఆరోగ్యకరంగా ఉన్న వాళ్ళు ఎవరు తినద్దు. మేము పోతే పోతాం, మేము ఆత్మహత్య చేసుకుంటాం అనుకున్న వాళ్ళు మాత్రం తినండి. స్వస్తి. నేను మీ కేడిఆర్. జై హింద్, జై భారత్, జై కృష్ణ ధర్మరక్షణ.